Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు తరలివస్తున్నారు. జనవరి పదమూడున ప్రారంభమైన ఈ మహా కుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగనున్న ఈ ఆధ్యాత్మిక వేడుకకు కేవలం భారతీయులే కాదు, సాధువులు, విదేశీ ప్రముఖులు, సందర్శకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అయితే ఈ మహా కుంభమేళాలో రష్యాకు చెందిన కండరాల బాబా విశేషంగా ఆకట్టుకుంటున్నాడు. ఈయన ఫోటోలు నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కాషాయ దుస్తులు ధరించి కండలు తిరిగిన దేహంతో కనిపిస్తున్న ఈయన స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాడు. భుజాన పెద్ద బ్యాగ్, మెడలో రుద్రాక్షమాల, ముఖంలో కాంతివంతమైన తేజస్సు, ఏడడుగుల అందమైన రూపంతో ఈ సాధువు ఆకర్షిస్తున్నాడు. కెవిన్ రుబ్రిస్గా ఇన్స్టాగ్రామ్లో షేర్ అయిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కండల బాబా అసలు పేరు ఆత్మ ప్రేమ్గిరి మహారాజ్. ఈ కండల బాబా రష్యాకు చెందినవాడు. ఇప్పుడు నేపాల్లో నివసిస్తున్నాడు. అతను దాదాపు ముప్పై ఏళ్ల క్రితం హిందూ మతాన్ని స్వీకరించాడు. బలమైన శరీరంతో ఉండటంతో చాలామంది అతన్ని పరశురాముడి అవతారంగా పిలుస్తారట. ఆత్మ ప్రేమగిరి మహారాజ్ ఒకప్పుడు రెజ్లర్. తన బోధనా వృత్తిని విడిచిపెట్టి మరీ నేపాల్లో హిందూ మతాన్ని ప్రోత్సాహం కోసం కృషి చేస్తున్నారు. ఒకప్పుడు పైలట్ బాబా శిష్యుడిగా ఉన్న ప్రేమగిరి మహారాజ్ ప్రస్తుతం జునా అఖారా సభ్యుడు. ఆత్మ ప్రేమ్గిరి గంటల తరబడి వ్యాయామం చేయడానికి ఇష్టపడతారట. ప్రయాగ్రాజ్ కుంభమేళాపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై ఉత్తరప్రదేశ్లో యోగి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ప్రయాగ్రాజ్ కుంభమేళాలో చలి తీవ్రతతో పదకొండు మంది చనిపోయారని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చలిని తట్టుకోలేక చాలామంది ఆసుపత్రుల పాలయ్యారు. అధికారులు పట్టించుకోవడం లేదని పోస్టు పెట్టిన లాలు యాదవ్ సంజీవ్ను పోలీసులు అరెస్టు చేశారు. కార్యకర్తగా చెప్పుకుంటున్న లాలు యాదవ్ సంజీవ్గా గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. కుంభమేళాపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని యూపీ సీఎం యోగి ఇప్పటికే ప్రకటించారు. లక్నోలో ముఖ్యమంత్రి నైట్ షెల్టర్ను సందర్శించారు. దుప్పట్లు, స్వెట్టర్లను పంపిణీ చేశారు. భక్తుల్లో అశాంతిని, అలజడిని రేపేందుకు కొంతమంది కుట్రలు చేస్తున్నారని యోగి ఆరోపించారు. ఇలా తప్పుడు ప్రచారం చేస్తే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. మరోవైపు ప్రయాగ్రాజ్ కుంభమేళా నాలుగో రోజుకు చేరుకుంది. భక్తులతో, సాధువులతో ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం కిటకిటలాడుతోంది. ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు సీఎం యోగి తెలిపారు. కుంభమేళా ప్రాంగణంలో వైద్య శిబిరాలు ఇరవై నాలుగు గంటల పాటు పనిచేస్తున్నట్టు తెలిపారు. భక్తులు అస్వస్థతకు గురైతే వెంటనే చికిత్స అందించేందుకు వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచారు. కుంభమేళాను ఇప్పటికే కోట్లాది మంది భక్తులు సందర్శించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.